రాజుకి చెప్పారు ఆ దక్ష ప్రజాపతి మొదలైన వారు. ఆ పురుకుత్సుడు ఏం చేశాడు? తాను పెద్దల నుంచి తెలుసుకున్నటువంటి ఈ సృష్టి విషయాలన్నింటినీ కూడా సారస్వతుడనే పేరు కలిగినటువంటి వారికి చెప్పాడు. అంటే బ్రహ్మ ద్వారా ప్రజాపతులకు, ప్రజాపతుల ద్వారా పురుకుత్సుడనేటువంటి మహారాజునకు, పురుకుత్సుని ద్వారా సారస్వతుడనే పేరు కలిగినటువంటి వానికి చేరింది ఈ గొప్పతనం, విష్ణువు యొక్క గొప్పతనం, పురాణముల యొక్క గొప్పతనం. ఆ సారస్వతుడనే పేరు కలిగినటువంటి మహానుభావుడి దగ్గర నుంచి నేను తెలుసుకున్నాను అని చెబుతున్నారు పరాశర మహర్షి. పరః పరాణాం పరమః పరమాత్మాత్మ సంస్థిత రూపవర్ణాది నిర్దేశ విశేషణ వివర్జిత. ఎటువంటి వాడు ఆ పరమాత్మ అంటే కనిపించేటువంటి ఈ ప్రపంచం కన్నా వేరైనటువంటి వాడు. ఎన్ని రూపములుగా ఉన్నప్పటికీ కూడా అవన్నీ ఆ పరమాత్మ రూపములే తప్ప వేరొకటి కాదు. సర్వత్రాసౌ సమస్తంచ వసత్యత్రేతి వయ్యతః తతః స వాసుదేవేతి విద్వద్భిః పరిపఠ్యతే. అన్నింటినీ తనలో దాచుకున్నటువంటి వాడు, అన్నిటి యందు తాను ఉన్నటువంటి వాడు, అతడే వాసుదేవుడు అనేటువంటి శబ్దంతో పిలవబడుతూ ఉంటాడు పండితుల చేత. విష్ణుడే భక్తవత్సలుడు, విష్ణుడే దేవమయుండు వేల్పులన్, విష్ణుడే ప్రోవ నేర్చు మరి విష్ణుడే విశ్వగురుండు, సర్వము విష్ణుమయంబులై నడుచు వేయును చెప్పగనేల నీవు శ్రీ విష్ణు పురాణమున్ వినుము వేద సమానము తాపసోత్తమ. ఓ మైత్రేయ, విష్ణువే ఈ లోకానికి ఆధారభూతమైన వాడు.